Hi friends, welcome back to my channel. మిత్రులారా, మీరు CSE Branch లేదా cse with specializations data science కానీ, artificialintelligenceandmachinelearning కానీ, cyber security కానీ, IoT internet of things కానీ ఇలాంటి బ్రాంచ్ల్లో జాయిన్ అవుతున్నారా? అయితే మీరు కూడా బీటెక్ ఫస్ట్ ఇయర్లో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ అలాగే బేసిక్ ఇంజనీరింగ్ బ్రాంచెస్ అయిన basic civil engineering, basic mechanical engineering, basic electrical engineering, basic electronics engineering లాంటి సబ్జెక్టులు ఫస్ట్ ఇయర్లో చదవాల్సిందే. అలాగే బేసిక్ ఎలక్ట్రానిక్స్ సబ్జెక్ట్స్తో పాటు ఇంటర్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ ల్యాబ్లు కూడా ఉంటాయి. ల్యాబ్లో వచ్చేసరికి engineering physics lab, basic electrical and electronics engineering lab ఉంటాయి. కాబట్టి మీరు కూడా లాజికల్ థింకింగ్తో పాటు మ్యాథమెటిక్స్లోను ఫిజిక్స్లోను బేసిక్ నాలెడ్జ్ ఉంటే మంచిది. Present AR 23 academic rules and regulations 23 curriculum ప్రకారం బీటెక్ ఫస్ట్ ఇయర్లో సెమిస్టర్ 1 అండ్ సెమిస్టర్ 2లో అన్ని బ్రాంచ్లకి కామన్గా సబ్జెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మ్యాథమెటిక్స్ కష్టమనో ఫిజిక్స్ కష్టమనో మనం తప్పించుకోవడానికి అసలు వీలు లేదు. కాబట్టి మీ అందరికి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా సరే బేసిక్ నాలెడ్జ్ అనేది మ్యాథమెటిక్స్లోను ఫిజిక్స్లోను ఉంటే చాలా మంచిది. మిత్రులారా, మీరు CSEలో జాయిన్ అవ్వండి, లేదా CSE with specialization బ్రాంచ్లో జాయిన్ అవ్వండి, లేదా electrical and electronics engineering EEE బ్రాంచ్లో జాయిన్ అవ్వండి, లేదా ఈసీ బ్రాంచ్లో జాయిన్ అవ్వండి, లేదా మెకానికల్ లేదా సివిల్ ఇంజనీరింగ్ బ్రాంచ్లో జాయిన్ అవ్వండి. మీరు ఏ బ్రాంచ్ తీసుకున్నా ఫస్ట్ ఇయర్లో సెమిస్టర్ 1 సెమిస్టర్ 2లో కామన్గా అన్ని బ్రాంచ్లకి ఒకే సబ్జెక్ట్స్ ఉంటాయి. కాబట్టి మీరు ఈవెన్ CSE బ్రాంచ్లో జాయిన్ అయినా సరే మ్యాథమెటిక్స్లోను ఫిజిక్స్లోను అలాగే బేసిక్ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్లోను బేసిక్ నాలెడ్జ్ ఉంటే మంచిది. మిత్రులారా, నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే, కొంతమంది మ్యాథ్స్కి భయపడి ఫిజిక్స్ భయపడి CSEలో జాయిన్ అవుతూ ఉంటారు. ఇక నుండి అలాంటి ఆలోచనలు పక్కన పెట్టండి. ఎందుకంటే మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అయినా సరే మ్యాథమెటిక్స్లోను ఫిజిక్స్లోను మినిమం బేసిక్ నాలెడ్జ్ ఉండాలి. కాబట్టి మీరు బ్రాంచ్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మ్యాథమెటిక్స్ భయపడో లేక ఫిజిక్స్ భయపడో CSEలో జాయిన్ అవ్వకండి. మీ ఇంట్రెస్ట్ని బట్టి, మీ ఫ్యూచర్ గోల్ని బట్టి మాత్రమే బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఏ బ్రాంచ్లో జాయిన్ అవ్వాలైనా సరే సబ్జెక్ట్స్ని పక్కన పెట్టి మీ యొక్క ఇంట్రెస్ట్ని, మీ ఫ్యూచర్ గోల్ బేస్ చేసుకొని బ్రాంచ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. అంతే తప్ప మీకు వచ్చిన ర్యాంక్ ప్రకారమో లేదా పలానా సబ్జెక్ట్స్ ఉంటాయని భయపడి బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోవడమో అలా చేయొద్దు. ఎందుకంటే selection of branch is most important. అదే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి బ్రాంచ్ సెలక్షన్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ అందరికీ ఆల్ the best. ఈ కొత్త రెగ్యులేషన్స్ ప్రకారం ఫస్ట్ ఇయర్లో అందరికీ కామన్గా సబ్జెక్ట్స్ ఉంటాయి. ఇది అందరూ గమనించండి. దీనికి సంబంధించి సిలబస్ గురించి నా నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మిత్రులారా, ఈ వీడియో మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.